ఓం నమః శివాయ. ఓం శ్రీ లలితాదేవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శివానందలహరి 83వ శ్లోకం. జనన మృత్యుతానాం సేవయా దేవతానాం నభవతి సుఖలేశ సంశయో నాస్తి తత్ర అజని అమృతరూపం సాంబమీశం భజంతే య ఇహ పరమసౌఖ్యం తే హి ధన్యా లభంతే. ఈ శ్లోకంలో ఈశ్వరుడికి జనన మరణాలు లేవు, భవుడు స్థిరుడు అని చెప్తున్నారు గురువుగారు. అంటే నిజము, స్థిరత్వం ఇవన్నీ ఈశ్వరుడి యందే ఉన్నాయి. ఆయన పిలిస్తే పలికేటటువంటి బోళాశంకరుడు, ఆయనకి జనన మరణాలు అనేవి లేవు ఎప్పటి నుంచి. అందుకని ఆది దంపతులు అంటారు. వాళ్ళ ఇద్దరికీ కూడా అమ్మవారిని అయ్యవారిని ఆది దంపతులు, పూర్వం నుంచి ఉంటున్న వాళ్ళు. వాళ్ళు పుట్టటాలు గతించటాలు అనేవి ఉండవు అని చెప్తున్నారన్నమాట ఇందులో. దానికి ఏమని చెప్తున్నారంటే జనన మృతి యుతానాం దేవయా దేవతానాం అంటే జననము మరణం గల ఇతర దేవతల వంటి వాళ్ళని సేవిస్తే ఏ విధమైనటువంటి నభవతి సుఖలేశ సంశయ నాస్తి తత్ర, అంటే కొద్దిగా కూడా సుఖం ఉండదు, ఇందులో ఎటువంటి సంశయం లేదు. అంటే ఈశ్వరుణ్ణి పాదాలు కనుక మనం శరణు వేడితే అందులో ఉండే సుఖం ఇతర దేవతలు అంటే జనన మరణాలు కలిగినటువంటి దేవతలు ఎందుకు చూపించినా కూడా మనకి ఉపయోగం ఉండదు. అందుకని ఈశ్వరుణ్ణే నమ్మండి, ఇందులో అనుమానమే వద్దు అని అంటున్నారు. అజని అమృత రూపం అంటే పుట్టుక మరణం, అంటే జన్మించటం లేదు మరణించటం లేదు మిగతా దేవతల్లాగా అని. అటువంటి ఆ భావుణ్ణి, అటువంటి జనన మరణాలు లేనటువంటి అటువంటి జనన మరణాలకు అతీతుడైనటువంటి ఈశ్వరుని ఎవరైతే భజిస్తారో, ఎవరైతే కీర్తిస్తారో, ఎవరైతే అర్చిస్తారో, ఎవరైతే వారి పాదాలని శరణు వేడుతారో వారు ధన్యులు. ఇహ పరమ సౌఖ్యంత హి ధన్యా లభంతే. ఈ విధమైన ఈ జన్మలోని ఈశ్వరుణ్ణి గనక ధ్యానిస్తే పరమ సుఖం కలుగుతుంది. అటువంటి వాళ్ళు జన్మ సార్థకం చేసుకున్న వాళ్ళు అవుతారు అని ఆచార్యుల వారు మరీ మరీ తెలియజేశారనమాట. అంటే ఈ శ్లోకం అంతా కూడాను ఈశ్వరుణ్ణి ఆరాధించండి, మీ జన్మ ధన్యమవుతుంది, ఈశ్వరుడికి జనన మరణాలు లేవు అని చెప్తూ వస్తున్నారు. ఈశ్వర ఆరాధన మానవ జన్మకు సార్థకత.
చేకూరుస్తుంది. జనన మరణాలు అందరికీ ఉంటాయి, మానవుల్లోనూ దేవతల్లోనూ. కానీ ఈశ్వరుడికి మాత్రం జనన మరణాలు లేవు. అందుకని భవుడు నిత్యం సత్యం నిజం. ఓం నమ శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః.